హాయ్ అండి. ఇంక ఈరోజు అయితే శుక్రవారం కదండి, వైభవలక్ష్మి పూజ నాలుగో వారం అండి ఈరోజు. ఇంక ఇవాళ పూజ చేసుకుందామని అయితే మొదలు పెట్టానండి. ఇంక నన్ను అందరూ కామెంట్లు అయితే అడుగుతున్నారు, ఒకసారి చూపించండి లేదంటే చెప్పండి అని చెప్పేసి. ఇంకా నేనైతే ఇంక ఈరోజు ఎలాగో చేసుకుంటున్నాను కదా, మీ అందరికీ కూడా చూపిద్దామని చెప్పేసి ఇక్కడైతే వీడియో తీస్తున్నానండి. అన్నీ నాకే తెలుసని కాదు, నాకు తెలుసున్నంత వరకు నేనే నేను చేసుకుంటే విధానం మాత్రమే చూపిస్తున్నానండి. ఇంక ఇక్కడ అన్నీ అయితే రెడీ చేసుకున్నాను. ఇవాళ అయితే చాలా లేట్ కూడా అయిపోయింది. ఇంకా
ఇటువంటి అక్షింతలు అయితే రెండు రకాలు కలుపుకోవాలి. ఒకటి పసుపు అక్షింతలు, ఒకటేమో కొం ఎరుపు అక్షింతలు. అమ్మవారికి ఎరుపు అక్షింతలు అంటే చాలా ఇష్టం, అందుకని చెప్పి అమ్మవారి పూజకి అయితే ఎరుపు అక్షింతలు, వినాయకుడి పూజ వరకు అయితే అక్షింతలు మామూలు పసుపు అక్షింతలు. ఇవైతే కలిపేసుకుని పక్కన పెట్టేసుకుని ఇప్పుడు కలసాన్ని అయితే రెడీ చేసుకుందాం. నేనైతే పీట అయితే వేసేసుకున్నాను. పీట పిండితో ముగ్గులు పెట్టేసి ఇది ఒక బ్లౌజ్ పీస్ వేసుకుని దీనిపైన కొన్ని బియ్యం వేసుకుని అప్పుడు కలసాన్ని అయితే పెట్టుకుందాం. ఇప్పుడైతే కలసంలోకి ఫస్ట్ ఒక రెండు కాయిన్స్, అలాగే ఎరుపు అక్షింతలు, కొంచెం గంధం, కొంచెం కుంకుమ, కొంచెం పసుపు, ఇంకా ఒక గులాబీ. ఈ పువ్వులే ఇష్టం అండి అమ్మవారికి అయితే. ఈ పువ్వులు ఈ పూజకి అయితే ఈ పువ్వులే అవసరం బాగానే, రెడ్. తర్వాత ఏ పువ్వులైనా వాడుకోవచ్చు, ముందైతే ఈ పువ్వులు కావాలి. అలాగే కలసాన్ని అయితే కలసాన్ని అలంకరించేసుకుని బొట్లు పెట్టేసుకుని, గంధం బొట్లు కుంకుమ బొట్లు పెట్టేసుకుని ఇప్పుడు ఇందులో మామిడాకులు మామిడాకులు అయితే పెట్టేసి ఇప్పుడు ఈ కొబ్బరి బొండానికి బొండమే పెట్టాలండి, కొబ్బరికాయ అయితే కాదు. అంటే మేమైతే బొండమే పెట్టుకుంటున్నాం, మరి నాకైతే ఇలాగే అలవాటైంది ఫస్ట్ నుంచి. ఇంక ఈ బొండానికి అయితే గంధం రాసేసి బొండానికి కూడా బొట్లు పెట్టేసి ఇప్పుడైతే ఇంక ఇప్పుడైతే ఈ బ్లౌజ్ పీస్ మీద కొన్ని బియ్యం వేసుకుని కొంచెం ఇలా సమానంగా పెట్టుకుని అప్పుడు కలసాన్ని అయితే పెట్టుకోవాలండి. ఉట్టి కలసం పెట్టకూడదు కదా. ఇంక ఈ కలసాన్ని అయితే కొంచెం చూసుకుని తెచ్చుకోండి బొండం, మళ్ళీ కొంచెం బరువు ఉంటుంది కదా. ఇంకా ఇప్పుడు వచ్చేసి ఈ బ్లౌజ్ పీసు, గాజులు మన దగ్గర ఏముంటే అవి వేసుకోవచ్చు, బంగారు వస్తువులు అవిని. నాలుగు వారాలకే ఇవే సరిపోతాయండి, ఐదు వారాలకేనే. వారం వారం ఏం తీసుకోకర్లేదు బ్లౌజ్ పీసులు అయ్యి. ఇంకా అలాగే గాజులు నేనైతే గ్రూప్ పెట్టుకుంటాను ఎప్పుడూని.
ఇంకా అమ్మవారిని అయితే ఇలా అలంకరణ చేసేసుకుని ఇంక ఇప్పుడైతే ఇంకొక మూడు జాకెట్ మూడు రెడ్ జాకెట్ ముక్కలు పడతాయండి. ఒకటేమో కలసం మీదకి, ఒకటేమో కలసం పెట్టడానికి, అలాగే ఇదేమో శ్రీచక్రం పెట్టుకోవడానికి. శ్రీచక్రం పూజ ఉంటుంది కదండి, ఆ శ్రీచక్రం పెట్టుకోవడానికి అయితే ఒక బ్లౌజ్ పీస్ వేసుకోవాలి. ఇంక ఇలా మూడు బ్లౌజ్ పీసులు అయితే పడతాయి. ఇది మనం కుట్టించేసుకోవచ్చు, లేదంటే బీరువాల్లోనో పేపర్లలో వేసుకున్నట్టయితే వేసేసుకోవచ్చు. బయట వాళ్ళకి మాత్రం ఎవరికి ఇవ్వకూడదండి ఇవి. నేనైతే సంవత్సరం సంవత్సరం తీసుకుంటాను, అంటే ఇవే వాడను, సంవత్సరానికి ఒకసారి తీసుకుంటాను మూడు జాకెట్ ముక్కలు. ఇది కూడా వైభవలక్ష్మి వ్రతం బుక్ అయితే ఇది బుక్ స్టాల్లో దొరుకుతుంది. దీంట్లోనే ఉంటుంది మొత్తం వ్రత విధానం అంతానే. ఇంక ఇందులో చూసి అయితే చేసేసుకోవచ్చు, చాలా సులువుగానే ఉంటుంది. ఇంకా అలాగే ఇందులోనే ఈ బుక్లోనే శ్రీచక్రం ఉంటుందండి మధ్యలో. ఈ ఈ శ్రీచక్రానికే పూజ అయితే చేసుకోవాలి మనం. ఇప్పుడు కలసానికి శ్రీచక్రానికి అయితే పూజ చేసుకోవాల్సి ఉంటుంది. మధ్య పేప మధ్యలో ఉంటుంది, దీనికి ఉండదు అనుకుంటా. ఇలా ఉండి చూసుకుని తీసుకోవాలండి బుక్ అయితేని, ఎందుకంటే మనకి శ్రీచక్రమే చాలా ఇంపార్టెంట్. ఒక బుక్ ఏమో చదవడానికి, బుక్ పూజ చేసుకోవడానికి, ఒక బుక్ ఏమో పూజ చేసు మనం పూజ చేయడానికి. ఈ శ్రీచక్రం అయితే ఇలా పెట్టుకోవాలి. ఒక్కొక్క బుక్ ఒక్కొక్క రకంగా ఉంటుందండి. కొన్ని బుక్లు అయితే ఇలా ఇలా ఉంటాయి, అప్పుడు ఇలా పెట్టుకోవాల్సి వస్తుంది. ఇంక ఇప్పుడైతే గణపతిని అయితే చేసుకుంటున్నాను. గణపతిని చేసేసుకుని ఇంక మనం పూజ అయితే మొదలు పెట్టేసుకోవడం అండి. ప్రసాదాలు ప సలివిడి వడపప్పు, ప్రసాదాలకు వచ్చేసి సలివిడి వడపప్పు, అలాగే శనగలు. ఇంకా మనం ఏదైనా తీపి ప్రసాదం చేసుకోవాలండి, లేదు అంటే ఏదైనా చేసుకోవచ్చు, మన ఇష్టం, మన ఓపిక తగ్గది ఏదైనా చేసుకోవచ్చు. నాకైతే కొంచెం చెప్పడం అయితే సరిగా రాదండి, నాకు వచ్చినట్టు అయితే చెప్తున్నాను. నాకు వచ్చిన వరకు చేసుకుంటున్నాను అంతే. నేను కూడా బుక్లో చూసుకునే చేసుకుంటున్నానండి, నాకంటే స్పెషల్గా ఏం తెలీదు. నాకు వచ్చినంత వరకు అయితే నేను చేసుకుంటున్నాను. ఇంక అందరూ అడుగుతున్నారు ఒకసారి పూజ అయితే పెట్టండి, పూజ అయితే పెట్టండి అని చెప్పి అడుగుతున్నారు అని చెప్పి ఇంక నాలుగో వారం వచ్చేసింది కదా, ఐదో వారం అయితే కుదరదండి అసలు. ఎందుకంటే ఆ రోజు పేరెంటాళ్ళు అవి పిలుస్తాం, ఇంకొంచెం హడావిడి ఎక్కువ ఉంటుంది కాబట్టి నాకైతే ఇంకా ఆ రోజు కుదరదని చెప్పి ఇంక ఈ రోజు అయితే తీసి ఒక వీడియో కింద అయితే పెడుతున్నాను, చూడండి అందరూను. ఇదైతే నాకు వచ్చినట్టు మాత్రమే చేసుకుంటున్నానండి. అంటే అందరికీ అన్నీ తెలియాలని లేదు కదా, నాకైతే ఈ విధంగా అయితే నేను ఫస్ట్ నుంచి ఇలాగే చేసుకుంటున్నాను. ఇంకా వినాయకుడిని పెట్టేసుకున్నాను, దీపాల్లో ఒత్తులు కూడా వేసేసుకుని నెయ్యి వేసేసుకున్నాను. ఒక పక్క అయితే ప్రసాదం కూడా పెట్టేసానండి, ఒక పక్కన ప్రసాదం కూడా. ఇంక ఇప్పుడు వినాయకుడికి అయితే బొట్టు పెట్టేసుకుని ఇంకా పంచామృతాలు కూడా కావాలండి. ఆవు పాలు, పెరుగు, తేనె, కొంచెం నెయ్యి, అలాగే ఏదో ఒక ఫ్రూటు, ఇంక ఇవన్నీ వేసేసి పంచామృతాలు అయితే తయారు చేసుకోవాలి. ఇప్పుడు అది కూడా తయారు చేసుకుంటాను.
ఇదిగోండి పక్కన అయితే ప్రసాదం పెట్టేసి నేను అక్కడ సర్దుకోవడానికి అయితే వచ్చేసాను. ఇంక ఇప్పుడు వచ్చి బెల్లం అయితే చక్కెర పొంగల్ అయితే చేస్తున్నానండి. చక్కెర పొంగల్ అయితే చేసుకుంటున్నాను ఇంక ఈరోజు. ఇంక ఇదిగోండి బెల్లం అయితే వేస్తున్నాను. ఇంకా అలాగే కొంచెం నెయ్యి, కొంచెం ఇలాచి, అలాగే పచ్చికర్పూరం. పచ్చికర్పూరం వేసుకుంటే చాలా బాగుంటుంది. ఏదో ఒకటి తీపి ప్రసాదం అయితే పెట్టాలండి. మన ఓపిక మన ఓపిక ఉంది, ఏదైనా పెట్టచ్చు. ఆరాధనకు కూడా ఆవు నెయ్యే వాడతానండి. గేదె నెయ్యి అయితే మాత్రం ప్రసాదాలు అసలు వేయను. అంటే ఇంట్లో వాడతానేమో కానీ ప్రసాదాల వరకు అయితే మాత్రం ఆవు నెయ్యే తీసుకుంటాను. ఇంకా అలాగే కొంచెం ఇలాచీ పౌడరు, కొద్దిగా పచ్చికర్పూరం, కొంచెం ఇదిగో చక్కెర పొంగల్ అయితే రెడీ అయిపోయింది. ఇంక ఇది చల్లారిలోపు అయితే అక్కడ మనకు పూజ అయితే వేడి వేడి ప్రసాదం పెట్టకూడదు కదండి, చల్లారిన తర్వాతే పెట్టాలి. ఇంక ఇది ఎలా చేసేసి పక్కన పెట్టేసుకుంటే మన పూజ అయ్యేసరికి అయితే ప్రసాదం రెడీ అవుద్ది.
బ్రహ్మకర్మ సమారభే. ఓం ఆచమ్య. ఆచమనం చేయడానికి రెండు పంచపాత్రలు పెట్టుకోవాలి. ఒకటి ఆచమనానికే, ఒకటేమో పూజ దగ్గర వాడుకోవడానికే. రెండు విడివిడిగా పెట్టుకోవాలి. ఆచమనం చేసింది పూజ దగ్గరికి పనిచేయదు, అలా పెట్టుకోండి. చేయాల్సి ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణ స్వాహ,
అవుద్ది కానీ పద్దెనిమిది రెండు లెక్కలు
ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ శ్రీ కృష్ణాయ ఓం శ్రీ ఋషికేశ సత్యనారాయణ దామోదరం సంకృష్ణాయ నమః, వాసుదేవాయ ప్రద్యుమ్నాయ అనిరుద్ధాయ పురుషోత్తమాయ అధోక్షాయ నరసింహాయ మచ్యుతాయ జనార్దనాయ ఉపేంద్రాయ హరియాన శ్రీకృష్ణాయ నమో నారాయణాయ మహేశ్వరః.
చాలా బాగుంటుంది.
ఓం ఉత్తిష్టంతు భూతపిశాచే ఏతేషే భూంబారకాః ఏతేషే మౌరదన బ్రహ్మకర్మ సమారభే. ఈశ్వర ముక్కుపట్టు.
చేసేదాకా.
ఓం భూం ఓం భోగం స్వహ ఓం మహ మమ సకుటుంబస్య క్షేమ స్థైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ఓం శ్రీ వైభవ లక్ష్మి కలసం గంధ పుష్పాక్షతైరభ్యక్ష కలసస్మకేశకృత సమాశ్రితః మూలే తత్ర స్థిత బ్రహ్మమాదిమాత్మగణాకృత కుక్ష సాగర సర్వే సప్తద్వీప సుందర ఋగ్వేద యజుర్వేద సామవేదరమణః అంగచ్చహతి సర్వే కలసాంబ సంస్కృతాః అవవేదిక సర్వేషు భూతాన్యాసః ప్రాణవ అపప సపనమాపనమాప సర్వణపో విరడాప సర్వణపచ్చనాక శాపో జ్యోతికం శాప యజకం శాప సత్యమాప సర్వదేవతమాప సంప్రోక్షణః మమాత్మాన్ సంప్రోక్షణః మమాత్మాన్ సంప్రోక్షణః. పుష్పాలు తీసుకో గణపతి స్వామి వారు. ఓం శుద్ధోదక స్నానం సమర్పయామి. ఓం నమః శంభవే మయోభవే నమః శంకరాయ మహేశ్వరాయ నమః శివాయ శివతరాయ చ శ్రీ మహాగణపతి స్నానం స్నానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. సర్వం శ్రీ మహాగణపతి స్నానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. వస్త్రార్థం పుష్పం సమర్పయామి. వస్త్రార్థం పుష్పం సమర్పయామి. యజ్ఞోపేతార్థం పుష్పం సమర్పయామి. హేరంభాయ నమః స్కందపూర్వయాయ నమః శ్రీ సర్వసిద్ధిప్రదాయక నమః శ్రీ మహాగణాధిపతి నమః నానావిధ పరిమళపత్ర పుష్పాక్షరాన్ని సమర్పయామి. శ్రీ మహాగణాధిపతి నమః. ధూపమాగ్రాపయామి. దశాంగ గుగ్గులోపేతం సుగంధం సుమనోహరం ఉమాసుత నమస్తుభ్యం గృహణోర్ధభూత శ్రీ మహాగణపతి ధూపమాగ్రాపయామి. సాక్షాత్ దీపం దర్శయామి. సాధ్య త్రివర్త సంయుక్త మహిళాయుధం హ్రీం తిమిరాభరణం గృహం మంగళం దీపం ఈశ్వరత్ర నమోస్తుతే స్తుతే సాక్షాత్ దీపం దర్శయామి. ధూపదీపాంత శుద్ధ ఆచమనీయం సమర్పయామి. సర్వభూతానాయ నమః. నైవేద్యం ఓం భర్భువస్సుతత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. మాపో బ్రహ్మ భర్భువస్సురో శ్రీ మహాగణాధిపతి నమః. మధ్య మధ్య పానీయం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతి నమః. నైవేద్యం సమర్పయామి. నైవేద్యానంతరం తాంబూలం సమర్పయామి. పూగిడు సమాహార నమః పార్వతీపతే హర హర మహాదేవ. సువర్ణ దివ్య మంత్ర పుష్పం సమర్పయామి. అనేన షోడశోపచార పూజయేన భగవాన్ సర్వాత్మక సుప్రీత సుప్రసన్న వరదో భవతు. శ్రీ లోక సమస్తాన్ సుఖినో భవంతు. శ్రీ మహాగణపతి ప్రసాదం శిరసా గృహ్ణామి. ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. గణపతి పూజ అయితే ఇప్పుడు అయింది. గణపతి పూజ అయిన తర్వాత అమ్మవారి పూజ స్టార్ట్ చేసుకోవాలి. అమ్మవారికి ముందు శ్రీచక్రానికి పూ పూజించుకుని ఆ తర్వాత పుస్తకంలో ఉంటుంది విధానం ఏంటన్నదనే ఆ పుస్తకం చూసి చేసుకోండి. ముందు శ్రీచక్రాన్ని పూజించి తర్వాత కలశంలోకి అమ్మవారిని ఆవాహన చేసి పూజించాలి. శ్రీం శ్రీ వైభవ లక్ష్మీదేవతాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ వైభవ లక్ష్మీదేవతాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ వైభవ లక్ష్మీదేవతాయ నమః. ఓం నరసింహ వందే ముకుంద ప్రియాం. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ వైభవ లక్ష్మీదేవతాయ నమః. ధ్యా ధ్యాయామి ధ్యానం సమర్పయామి.
పుష్పం తీసుకుని ప్రశాంతంగా నమస్కారం చేసుకుని అమ్మవారికి ఆవాహన పలుకు మంత్రం చెప్తాను. ఓం సర్వమంగళమాంగళ్యే విష్ణు వక్షస్థలాలయే ఆవాహయామి దేవి త్వాం సుప్రీత భవ సర్వదా. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ వైభవలక్ష్మీ దేవతాయ నమః. ఆవాహయామి. శ్రీమాత్రే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గ ప్రచోదయాత్. మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతీ దేవ్యే నమః. శ్రీ వైభవలక్ష్మీ దేవ్యే నమః. ఆవాహయామి. ఓం సునేత్రాయ నమః నేత్రౌ పూజయామి. రమ రమాయ నమః కర్ణౌ పూజయామి. కమలాయ నమః శిరః పూజయామి. విమలాయ నమః. ఓం అణిమాయ నమః. ఓం మహిమాయ నమః. ఓం గిరిమాయ నమః. ఓం వైష్ణవ్య దేవ్యే నమః. ఇంద్రాణ్యే నమః. వశిత్వ సిద్ధాయ నమః. ఓం ఓం నమో నారాయణాయ నమః. ఓం కామకర్షిణ్యే నమః. ఓం అమృతాకర్షిణ్యే నమః. ఓం మహిమా. అమ్మవారి పూజ అయితే అయ్యింది. ఇప్పుడు నైవేద్యాలు పెట్టుకుని అమ్మవారికి నైవేద్య నివేదన చేసుకుని అప్పుడు కథ చదువుకోవాలి. ఓం శ్రీమద్ వైభవ లక్ష్మీదేవి నమః. ధూపమాగ్రాపయామి చూపించు. ఓం శ్రీమద్ వైభవ లక్ష్మీదేవి దశాంగ గుగ్గులోపేతం సుగంధం సుమనోహరం సుమనోహరం ధూపం దాస్యామి తే దేవి గృహణ వరదాయిని. ధూపమాగ్రాపయామి. శ్రీమద్ వైభవ లక్ష్మీదేవి నమః. ధూపమాగ్రాపయామి. నైవేద్యానంతరం నీళ్ళు చెప్పులు పక్కన సమర్పయామి. భోగిఫల సమాయుక్తం నాగవల్లి ధరత ముక్తా చూర్ణ సంయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతే. శ్రీ వైభవలక్ష్మీదేవి నమః. తాంబూలం సమర్పయామి. ఓం నీరాజనం సమానతం కర్పూరేణ సమన్వితం తుభ్యం దాస్యామ్యహం దేవి తల్లి శ్రీమాత్రే నమః. ఓం యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాప సంభవః త్రాహి మాం కృపయా దేవి శరణ. ప్రదక్షిణపూర్వక నమస్కారం సమర్పయామి. శ్రీమాత్రే నమః. మనోభీష్ట నమస్కారం నమస్కారం చేసుకోవాలా తల్లి. నమస్తే విష్ణు వల్లభే పాహి మాం భక్తవరదే శ్రీ వైభవలక్ష్మి నమోస్తుతే. ఓం శ్రీమద్ వైభవలక్ష్మీదేవి నమః. మనోభీష్ట నమస్కారం సమర్పయామి. శ్రీమాత్రే నమః. శ్రీమద్ వైభవలక్ష్మీదేవి. ఇప్పుడు అమ్మవారి పూజ అయితే పూర్తయింది. పూజానంతరం కథను ప్రారంభించుకుని కథ చదువుకున్న తర్వాత అమ్మవారికి హారతి ఇచ్చి పూజనైతే ముగించుకోవాలి. మహర్షి ఎవరి వైభవలక్ష్మి ఏమా వ్రతము కలుగు ప్రయోజనాలు ఏమిటి అని వివరించవలనని ప్రా ప్రార్థించారు. మునులు సూత మహర్షులు వారికి ఈ విధంగా చెప్పసాగాను. మునులారా, పూర్వము కైలాసములో పరమేశ్వరుడు పార్వతీ సమేతుడై ఉండగా ఆయనకు నమస్కరించి పార్వతీదేవి స్త్రీ జనోద్ధరణకు పూజ ఏదైనా ఆనతీయవలసినదని కోరినది. అందుకు శివుడు ఆమెకు చెప్పిన విశేషాలు వివరిస్తాను, వినండి. దేవి, పూర్వము సుశర్మయ్యను సకల శాస్త్రకోవిదుడు పండితుడుండేవాడు. గురుకుల జ్ఞానవతి, ఇదేమంత ఖర్చుతో కూడిన వ్రతం కాదు. ధూపదీప నైవేద్యాలను శక్తి మేరకు సమర్పిస్తూ శుక్రవారం గాని గురువారం గాని నాలుగు, తొమ్మిది, పది, పన్నెండు వారాలు చెయ్యాలి. చేయదలుచుకున్న వారాలు ఆఖరి వారం నాడు ఉద్యాపన చేసుకోవాలి. వైభవలక్ష్మి వ్రతాన్ని మీరు ప్రారంభించదలుచుకున్న గురువారం గాని శుక్రవారం గాని ఇంటిని అలంకరించుకుని శిరస్నానం చేసి తలార పెట్టుకుని ఆ సాయంత్రం వరకు మడిగా ఉండి ఆ ఆడంబరాల కన్నా శుచి శుభ్రత ముఖ్యం. పూజాపీఠం మీద అమర్చిన కలశములో మామిడాకులు, కొబ్బరికాయ, దాని మీద రవికెల గుడ్డ ఉంచాలి. ఆ కలశంలో బంగారు లేదా వెండి నాణ్యాన్ని నాణెమును గాని ఉంచాలి. పూజానంతరం కలశంలో నీళ్లను సంతానం కోరేవారు మామిడి చెట్టు మొదట్లోను, సౌభాగ్యం కోరేవారు తులసి చెట్టు మొదట్లోను, అనుకూల దాంపత్యమును ఫలితమును కోరేవారు మల్లి చెట్టు మొదట్లోను పొయ్యాలి. ధనాభిష కలవారు ఆ నీటిని తామే త్రాగాలి. బియ్యాన్ని పక్షులకు వేయాలి. ఎవరు ఏ కోరికలుంటే ఆ కోరికలు నెరవేరుతాయని చెప్పింది అవ్వ. విశ్వాసంతో జీవిస్తున్నారు. ఈ కథను విన్నవారు, వైభవలక్ష్మి పూజను చేసిన వారు సమస్తలు సమస్త కోరికలు నెరవేరుతాయని చెప్పింది అవ్వ. ఓం శ్రీమద్ వైభవలక్ష్మీదేవి నమో నమః. శ్రీమాత్రే నమః. తల్లి నమస్కారం. శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. ఓం శ్రీమద్ వైభవలక్ష్మీదేవి నమః. శ్రీ మహాకాళి మహాసరస్వతి మహాలక్ష్మి మాత్రే మహాశక్తి.
ఇదిగోండి ఇక్కడ కథ కూడా అయిపోయిందండి. అలాగే పూజ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇంకా పూజ అయితే మాత్రం చాలా ప్రశాంతంగా అయిందండి. ఎందుకంటే నేను చాలా లేట్గానే మొదలు పెడతానండి ఎప్పుడూను. కావాలనే నాకు ముందే మొదలు పెట్టేస్తే ఇంట్లో పనులు సరిగా అవ్వకుండా మొదలు పెట్టేసుకుంటాం, ప దృష్టి అంతా పనుల మీదే ఉంటుందని చెప్పేసి ఇంకా మొత్తం మా చిన్నోడికి కూడా అన్నీ పెట్టేసి నేను పూజ దగ్గరికి అయితే వచ్చేస్తానండి. ఇంకా అప్పుడైతే పూజ అయితే చాలా బాగా చేసుకోవచ్చు, ఇంక మనకి ఏ టెన్షన్ ఉండదు. ఇంక ఇలాగైతే నా పూజ అయితే మాత్రం చాలా బాగా అయ్యింది. ఇంక నో ప్రసాద్ ఇక్కడైతే ఇంకా చూసారా మా అమ్మవారు అయితే ఇంక ఇలా అయితే చేసుకున్నానండి. ఇంక నాకు తెలిసినట్టు ఇక్కడైతే ఇంకా ఈయనతోటి అత్తయ్య గారు మావయ్య గారితో అది అక్షింతలు వేయించేసుకుని పిల్లలు ఉంటే పిల్లలకి కూడా వాళ్ళతో వేయిస్తానండి. ఇంక ఇలాగైతే నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇప్పుడు కొంచెం ప్రసాదం అయితే తినేసి ఇంక అప్పుడు మళ్ళీ టిఫిన్లు అయితే చేస్తామండి. ఓకేనండి, వీడియో కానీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
షేర్ చేయండి.
ఓకేనా, బాయ్.